ఈ కార్యక్రమాన్ని సమర్పిస్తున్న వారు the PMC trust.
నమస్కారం, PSSM సమాచారానికి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. హైదరాబాద్ బోడుప్పల్లో ఘనంగా మహాకరుణ శాకాహార ర్యాలీ. అన్నమయ్య జిల్లా దిన్నెపాడు గ్రామంలో విస్తృతంగా ఇంటింట ధ్యానం. మంచిర్యాల జిల్లా గాంధారి కిల్లాలో ఉత్సాహంగా ట్రెక్కింగ్, సామూహిక ధ్యానం. నారాయణపేట జిల్లా ఉడుమల గిద్ద గ్రామంలోని ఆంజనేయ స్వామి దేవాలయంలో సామూహిక ధ్యానం, ఆధ్యాత్మిక బోధ శిక్షణ. తూర్పుగోదావరి జిల్లా ముప్పవరంలోని పరమాత్మ పబ్లిక్ పిరమిడ్లో ఒకరోజు ధ్యాన శిక్షణ కార్యక్రమం. అనంతపురం జిల్లా భైరవనగర్లో అద్భుతంగా శాకాహార ర్యాలీ. 365 రోజుల ధ్యాన శాకాహారం పిరమిడ్ జగత్ ప్రచారంలో భాగంగా హైదరాబాద్ బోడుప్పల్లో మహాకరుణ శాకాహార ర్యాలీ అద్భుతంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. బోడుప్పల్ శంకర్ నగర్ కాలనీలోని దత్తసాయి పిరమిడ్ ధ్యాన మందిరం నుంచి మహాకరుణ శాకాహార ర్యాలీ ప్రారంభమైంది. అనంతరం పిరమిడ్ మాస్టర్లు ధ్యానులకు శాకాహార ప్రాముఖ్యతను తెలిపే ప్లకార్డులను ప్రదర్శిస్తూ నినాదాలు చేస్తూ ఎంతో ఉత్సాహంగా ముందుకు సాగారు. మూగ జీవాలను రక్షిద్దాం, అహింస పరమో ధర్మః, దేవుళ్ళందరి మార్గం అహింసా మార్గం అంటూ నినదించారు. ప్రతి ఒక్కరూ శాకాహారులుగా మారాలని పిలుపునిచ్చారు. అంతకుముందు సామూహిక ధ్యానం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో పిరమిడ్ మాస్టర్లు పాల్గొన్నారు.
అహింస
పరమో ధర్మః.
అహింస అంటే
ఏ జీవిని చంపకపోవడం.
అహింస అంటే
ఏ జీవిని చంపకపోవడం.
అహింస
పరమో ధర్మః.
అన్ని ధర్మాల కన్నా ఉత్తమోత్తమమైన ధర్మం అన్ని ధర్మాల కన్నా ఉత్తమోత్తమమైన ధర్మం అహింస
అహింసా ధర్మం. అహింసా ధర్మం. పరమో ధర్మః.
బుద్ధుని మార్గం, బుద్ధుని మార్గం, బ్రహ్మర్షి పితామహ పత్రిజీ మార్గం, దేవుళ్ళందరి మార్గం, దేవుళ్ళందరి మార్గం అహింస
అహింసా మార్గం. అహింసా మార్గం. అహింసా మార్గం. అహింసా మార్గం. అహింసా మార్గం. పరమో ధర్మః.
అహింస.
పరమో ధర్మః.
తిందాం తిందాం.
శాకాహారం తిందాం.
PSSM Mancherial ఆధ్వర్యంలో మంచిర్యాలకు సమీపంలో గల గాంధారి కిల్లా వద్ద ట్రెక్కింగ్, సామూహిక ధ్యానం అద్భుతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మంచిర్యాల పిరమిడ్ మాస్టర్లు పాల్గొని ఎంతో ఉత్సాహంగా ట్రెక్కింగ్ చేశారు. అనంతరం సామూహిక ధ్యానం చేశారు. ప్రకృతిలో ధ్యానం చేయడం ద్వారా అపారమైన శక్తి వస్తుందని బ్రహ్మర్షి పత్రిజీ చెప్పేవారని, ఇందులో భాగంగానే ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగిందని పిరమిడ్ మాస్టర్లు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మహిళా మాస్టర్లు, చిన్నారులు ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ప్రకృతిలో ధ్యానం మరియు ట్రెక్కింగ్ అనేది మనకు పత్రిజీ గారు ఎప్పుడు చెప్తూ ఉంటారు. ప్రకృతిలో ధ్యానం చేయడం వల్ల అత్యధికంగా శక్తిని పొందుతాం.
సో అందులో భాగంగా ఈరోజు మన మంచిర్యాల పిరమిడ్ మాస్టర్లు అందరూ కూడా ట్రెక్కింగ్ మరియు ప్రకృతిలో ధ్యానం పెట్టుకోవడం జరిగింది. మంచిర్యాలకి 3 కిలోమీటర్స్ డిస్టెన్స్లో గాంధార్ కిలా అనే ఒక అద్భుతమైన ప్రకృతి క్షేత్రం ఉంది. ఇక్కడ కొండలు, లోయలు అద్భుతంగా ఉంటుంది. సో ఈ ప్రాంతంలో ఈరోజు అందరూ కలుసుకొని చక్కగా ధ్యానం చేయడం జరుగుతుంది మరియు ట్రెక్కింగ్ కూడా చేయడం జరిగింది.
నిడదవోలు పిరమిడ్ సొసైటీ ఆధ్వర్యంలో తూర్పుగోదావరి జిల్లా ముప్పవరంలోని పరమాత్మ పబ్లిక్ పిరమిడ్లో ఒకరోజు ధ్యాన శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ లక్ష్మణ్ పాల్గొని ధ్యానులకు ధ్యాన విశిష్టత గురించి చక్కగా తెలియజేశారు. ధ్యానంలో మంచి పురోగతి సాధించాలంటే ఆహార నియమాలు పాటించాలని సూచించారు. అలాగే అన్నమయ్య కీర్తనలను అద్భుతంగా ఆలపించి ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. సీనియర్ పిరమిడ్ మాస్టర్లు గంగా భవానీ, శ్రీనివాసరావు, సత్యనారాయణ, దేవి, విజయలక్ష్మి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం అద్భుతంగా జరిగింది.
మనసు యొక్క ప్రభావం పెరుగుతుంది. వెల్లుల్లిపై తినకూడదు. పత్రి గారు చెప్పారు కదా, వెల్లుల్లిపై తినకూడదు. వెల్లుల్లిపై తింటే ఏమవుతుందంటే మీరు యొక్క మనసు యొక్క ప్రభావం పెరుగుతుంది, రజోగుణ లక్షణాలు ఉంటాయి. అది నెగిటివ్ ఫోర్స్ అన్నారు పత్రి గారు. వెల్లుల్లిపై వేసిన ఆహార పదార్థాలు తినకూడదు. అవి తింటూ ఉన్నా మన మనసు మారిపోతూ ఉంటుంది. ధ్యానం చేస్తూ ఉంటారు. ఆహార నియమాలు పాటించకపోతే మనసు మారుతుంది. ఇంకోటి ఏంటంటే బయటికి వెళ్ళినప్పుడు ఈ శాకాహారము మాంసాహారము రెండు కలిపి వండేస్తున్నారు. ఇప్పుడు అంతా ఎలా ఉందంటే బయట అంతా కూడా శాకాహారానికి అని చెప్తున్నారు. చెప్పి ఏంటంటే అక్కడ అది ఉంటుంది, ఇది ఉంటుంది.
కనిగిరి మండలం మొగలూరులోని శ్రీ వీర బ్రహ్మేంద్ర ధ్యాన కేంద్రంలో 41 రోజుల అఖండ ధ్యానం అద్భుతంగా నిర్వహిస్తున్నారు ధ్యాన కేంద్ర నిర్వాహకులు. ఈ కార్యక్రమంలో 21వ రోజు senior pyramid master PV Sivaramaiah పాల్గొని ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. ధ్యానం అంటే ఆనందం, ధ్యానం అంటే మోక్షం, ధ్యానం అంటే ఉత్సాహం అని తెలియజేశారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో 60 మందికి పైగా ధ్యానులు పాల్గొన్నారు.
ధ్యానం అంటే చైతన్యం, ధ్యానం అంటే ఆనందం, ధ్యానం అంటే మోక్షం, ధ్యానం అంటే ఉత్సాహం. ధ్యానం అంటే మనల్ని మనం కాసేపు మర్చిపోయి మనలో ఉన్నటువంటి ఆ యొక్క పరమాత్మ ఆత్మరూపంలో కొలువైనాడని చెప్పుకున్నాం కదా, ఆ పరమాత్మను మనం ఆలింగనం చేసుకున్నట్టు. సాక్షాత్తు అలనాడు ఆ యొక్క ఆంజనేయ స్వామికి గిఫ్ట్గా రాముల వారు ఏమిచ్చారు? తన ఆలింగనాన్ని ఇచ్చాడు.
1116 గ్రామాల్లో ధ్యాన ప్రచార యజ్ఞంలో భాగంగా పిఎస్ఎస్ఎం పలమనేరు బైరెడ్డిపల్లి ఆధ్వర్యంలో చిత్తూరు జిల్లాలో విస్తృతంగా ధ్యాన ప్రచారం నిర్వహిస్తున్నారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమంలో భాగంగా పలమనేరు మండలంలోని ముసలమడుగు, కాలువలపల్లి, ఇందిరానగర్, చిన్నేపల్లి గ్రామాల్లో జోరుగా ధ్యాన ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రామస్తులకు ధ్యానం చేయు పద్ధతి, ధ్యాన విశిష్టత, ధ్యానంతో చేకూరు ప్రయోజనాలను అద్భుతంగా వివరించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్లు జీసీ బాలాజీ, రోహిణి, లక్ష్మీలు పాల్గొన్నారు.
తూర్పుగోదావరి జిల్లా రాజనగరం మండలం కానవరంలోని శ్రీ నీలకంఠ పిరమిడ్ ధ్యాన మందిరంలో వన్ డే వర్క్షాప్ అద్భుతంగా నిర్వహించారు ధ్యాన మందిర నిర్వాహకులు. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ సీతాకుమారి పాల్గొని ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. ధ్యానం చేయు పద్ధతి, ధ్యానంతో కలుగు ప్రయోజనాల గురించి చక్కగా వివరించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో 50 మందికి పైగా ధ్యానులు పాల్గొన్నారు. గుంటూరులోని మైత్రేయ బుద్ధ పిరమిడ్ ధ్యాన మందిరంలో ఒకరోజు ధ్యాన శిక్షణ జ్ఞానబోధ కార్యక్రమం అద్భుతంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమంలో senior pyramid master PSSM Khammam జిల్లా అధ్యక్షురాలు ధ్యానరత్న కాటేపల్లి శైలజ పాల్గొని ధ్యానులకు ధ్యాన విశిష్టత గురించి చక్కగా వివరించారు. నిరంతర ధ్యాన సాధన చేయడం వల్లనే ఆంజనేయ స్వామి అత్యంత శక్తివంతుడయ్యాడని తెలియజేశారు. అందరూ ప్రతిరోజు ధ్యాన సాధన చేయాలని సూచించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
దేవి 2 సంవత్సరాల నుంచి ధ్యానం చేయించారు. శ్వాస మీదే నా ధ్యాస అంటాడు ఆంజనేయ స్వామి. శ్వాసపుత్రుడయ్యాడు, వాయుపుత్రుడయ్యాడు ఆయన. మరి అంత పెద్ద విగ్రహాలు ఎక్కడ పెడతారు? ఊరు బయట, ఊరు చివర, ఊరు మధ్యలో, ప్రతి గర్భగుడి ముందు ఉందే ఆయన విగ్రహం ఉంటుంది. ఎందుకంటే అంత పెద్ద విగ్రహం చూడంగానే ఆయన శక్తి గుర్తు రావాలి మనకి. ఆయన శక్తి గుర్తు రాగానే మనం ఆయన ఏం చేశాడో మనం అది చేయాలి. ఆ విగ్రహం చుట్టూ ప్రదక్షిణ చేస్తేనే మనకి అమ్మాయి పెళ్ళవుతుంది, అబ్బాయికి ఉద్యోగం వస్తుంది, మనం మన కోరికలన్నీ తీర్చుకుంటాం. కార్తీక మాసంలో, శ్రావణ మాసంలో ఆకులు వక్కలు పసుపు కొమ్ములు పెట్టి ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు. ఎందుకు వచ్చింది ఆయనకు అంత శక్తి? విగ్రహం చుట్టూ ప్రదక్షిణ చేస్తేనే అంత శక్తి వస్తుంది అంటే, ఆయన ధ్యానం చేయకముందు కిష్కింధాకాండ రామాయణం అంతా, ధ్యానం చేసిన తర్వాత సుందరాకాండ. సుందరాకాండకు ఒకసారి గట్టి క్లాప్ చేద్దాం మనం. సుందరాకాండ ఎలా అయింది? అది ధ్యానం తర్వాత.
పత్రిజీ సైనికుల ఆధ్వర్యంలో అన్నమయ్య జిల్లా లక్కిరెడ్డిపల్లి మండలం దిన్నెపాడు గ్రామంలో ఇంటింట ధ్యానం నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. ఈ సందర్భంగా పిరమిడ్ మాస్టర్లు గ్రామస్తులకు కరపత్రాలను పంచుతూ ధ్యాన గీతాలను ఆలపిస్తూ నృత్యాలు చేస్తూ ఎంతో ఉత్సాహంగా ధ్యాన ప్రచారం చేశారు. అనంతరం ధ్యాన సాధన గురించి, ధ్యానంతో కలుగు ప్రయోజనాలు, తమ ధ్యాన అనుభవాల గురించి చక్కగా తెలియజేశారు. గ్రామస్తులందరూ ధ్యానం చేయాలని, శాకాహారమే తినాలని సూచించారు. అనంతరం శ్రీరాముల వారి ఆలయంలో అందరూ సామూహిక ధ్యాన సాధన చేశారు. ఈ కార్యక్రమంలో మదనపల్లి, పులిచెర్ల, రాయచోటి, సుండుపల్లి, దిన్నెపాడుతో పాటు పలు గ్రామాలకు చెందిన పిరమిడ్ మాస్టర్లు పాల్గొన్నారు.
ధ్యానం ప్రతి ఒక్కరూ చేశారు, దేవుళ్ళైనారు.
మహమ్మద్ ప్రవక్త ధ్యానం చేశాడు, శ్రీకృష్ణ భగవానుడు ధ్యానం చేశాడు, శ్రీరాముడు చేశారు. వాళ్ళందరూ కూడా ధ్యానం చేసి దేవుళ్ళు అయినారు. కానీ మనము దేవుళ్ళం అనే సత్యాన్ని తెలుసుకోవాలంటే మనం కూడా ప్రతి ఒక్కరూ ధ్యానం చేయాలి. చేస్తేనే మనలో ఆ దైవిక లక్షణాలు, దైవిక గుణాలు అనేటివి, మంచి చెడు అనేటివి మనము తెలుసుకోగలుగుతాం. మనము ఏ జీవిని కూడా హింసించము. ఏ ఎదుటి మనిషిని ఎవరిని కానీ ఏ విధంగా కూడా శారీరకంగా కావచ్చు, మానసికంగా కానీ బాధ పెట్టాం. అరే ఈ మనిషిని ఈ మాట అంటే బాధపడతారే అనే స్పృహ వస్తుంది మనకు. కాబట్టి మన యొక్క ధ్యానం చేస్తే ఏమొస్తుంది? జ్ఞానం వస్తుంది. ఏం మాట్లాడచ్చు, ఏం మాట్లాడకూడదు, ఏమి తినవచ్చు, ఏమి తినకూడదు అనే విజ్ఞత వస్తుంది.
ఆటోలు ఉన్నాయి, ముందు పక్క బ్యాగులు ఉన్నాయి చూడు.
అది కలిగినప్పుడు మనం ఆ దైవాన్ని, మనలోనే ఉండే దైవాన్ని మనం తెలుసుకోగలుగుతాం. ఎందుకంటే ఈ ధ్యానం అనేది కులాలకు మతాలకు సంబంధమే లేదు. ప్రతి ఒక్క కులం, ఈ కులాలు మతాలు అనేటివి లేవు, మనము సృష్టించుకున్నవే ఈ కులాలు మతాలు. కాబట్టి అవన్నీ పక్కన పెట్టేద్దాం, మనకు అవసరం లేదు. మనకు కావాల్సింది మనిషి మనిషిగా జీవించడం. మనిషి మనిషిగా జీవించాలి, రాక్షసుడిగా కాదు, పశువుగా కాదు. మనిషి మనిషిగా ఎలా జీవించాలో అది తెలిపేదే ఈ ధ్యానం.
నెల్లూరు జిల్లా వింజమూరులోని శ్రీ వేదవ్యాస వశిష్ఠ పిరమిడ్ ధ్యాన మహాశక్తి క్షేత్రంలో ధ్యాన సత్సంగం అద్భుతంగా నిర్వహించారు ధ్యాన మందిర నిర్వాహకులు. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా Kakinada senior pyramid master Ramalakshmi పాల్గొని ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొని ఎంతో ఉత్సాహంగా ధ్యాన సాధన చేశారు. అనంతరం జ్ఞానదాత పిరమిడ్ మాస్టర్ రమాలక్ష్మిని ఘనంగా సన్మానించారు కార్యక్రమ నిర్వాహకులు.
అసలైన మనం ఎందుకు వచ్చాం భూమి మీదకి ఇంకా మర్చిపోతాం. ఇట్లాగా మనం కూడు తిండికి సరిపడా చాలండి. మన అవసరాలకు ఎంత అవసరమో మనమే గమనించుకుంటే అర్థమవుతుంది. అన్ని రకాలు వండుకోని అవసరం లేదు. ఆ కూడా తిండికి ఎంత అవసరం ఉండదండి. కూడు మన చిన్న ఇల్లు చాలు. అంటే నీకు డబ్బు ఎక్కువ ఉంది కట్టుకో, తప్పులేదు. కానీ అప్పు చేసి మాత్రం చేయాల్సిన పని లేదు. ఎందుకంటే నిద్ర పట్టదు. బ్యాంకులో లోన్ తెస్తావు, గోల్డ్ పెట్టి లోన్ తెస్తావు, కట్టేయాలంటావు, అప్పు తీసేదాడు రాత్రి నిద్ర పడుతుందా? గూడు గుడ్డ సరిపడా చాలండి. ఓ కాస్ట్లీ కాస్ట్లీ బట్టలు అవసరమా అండి? ఇన్ని ఫ్యాషన్లు అవసరమా? చూడండి బయటకు వచ్చే ఫ్యాషన్లు, షాపులు చూడండి, షాపుల నిండా చూడండి రకరకాల గౌన్లు, ఆ ఫ్యాషన్లు చూడండి ఎన్ని ఉన్నాయో డ్రెస్సులు అమ్మాయిలకి కదా. మనం సరిపడా ఉంటే కట్టుకో, కానీ అప్పు చేసి మాత్రం కట్టకు.
పశ్చిమ గోదావరి జిల్లా వీరవాసరం మండలం కొనతివాడి గ్రామంలో శ్రీ సీతామాత పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన శిక్షణ, ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలు అద్భుతంగా నిర్వహించారు.
ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ బ్రాహ్మణ రత్న మారం శివప్రసాద్ పాల్గొని ధ్యానులకు జ్ఞానబోధ చేసి ధ్యాన శిక్షణ ఇచ్చారు. బ్రహ్మర్షి పత్రిజీతో తనకు గల అనుభవాలను వివరించారు. శ్రీ లలితా సహస్రనామాలోని యోగార్థాలను వివరించి ధ్యానులకు చక్కటి జ్ఞానాన్ని అందించారు. అనంతరం కార్యక్రమ నిర్వాహకులు జ్ఞానదాత మారం శివప్రసాద్ని ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో పిఎస్ఎస్ఎం జిల్లా కోఆర్డినేటర్ కేవీడి ప్రసాద్, పిరమిడ్ మాస్టర్లు నాగరాజు, సుబ్బరాజు, బాబీ, వంశీ తదితరులు పాల్గొన్నారు.
నాకు ఏంటి ఇలా బాలా త్రిపుర సుందరి ఏంటి, లలిత త్రిపుర సుందరి ఏంటి, లలిత రాజరాజేశ్వరి ఏంటి, వీటిని గురించిన విశ్లేషణ పూర్తిగా తృప్తిగా నాకు ఎవరూ చెప్పలేరు. ధ్యానంలోకి వచ్చిన తర్వాత పత్రిజీ సహవాసం చేసిన తర్వాత అర్థమైంది నాకు, బాలా త్రిపుర సుందరి అంటే విశుద్ధ చక్రం, షోడశ వర్ణ 16 బీజాక్షరాలు ఉంటాయి. లలితా త్రిపుర సుందరి అంటే ఆజ్ఞా చక్రం, 32 బీజాక్షరాలు ఉంటాయి లేదా 32 కళలు ఉంటాయి. లలితా రాజరాజేశ్వరి అంటే సహస్రారం, 64 కళలు కుళ్ళు. మరి హిందువుల లలితా రాజరాజేశ్వరి, ముస్లిమ్స్ అల్లాహ్ అని, క్రిస్టియన్స్ యెహోవా అని చెప్పుకుంటుంటారు మూల చైతన్యాన్ని.
గుంటూరు జిల్లా వెంగళాయపాలెంలోని శ్రీ వన్యసాయి మహాధ్యాన మందిరంలో ధ్యాన శిక్షణ, ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలు నిర్వహించారు ధ్యాన మందిర నిర్వాహకులు. ఈ సందర్భంగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ రామకృష్ణ ధ్యానులకు ధ్యానము, ఆత్మ చైతన్యం గురించి చక్కగా వివరించారు. అలాగే ధ్యాన సాధనతో విశ్వశక్తి ఎలా పొందాలి అన్న విషయం గురించి తెలియజేశారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు.
సాయిబాబా చెప్పింది ఈ సూక్తులు మనం పాటిస్తే ఆయన ఆరాలో మనం వెళ్తాం. ఏం చెప్పాడు ఆయన? షిరిడి ప్రవేశమే సర్వదుఃఖ పరిహారము అన్నాడు. షిరిడి ప్రవేశం అంటే ఏంటి? నీలో షిరిడి ఉంది, ఆ షిరిడిలో నువ్వు ప్రవేశం చేయాలి రోజు. ఎక్కడో మహారాష్ట్రలో ఉన్న షిరిడి పోవాలంటే పోలేదు. నువ్వు ఆ యొక్క సాయిబాబా దేవాలయంలో కళ్ళు మూసుకొని కూర్చున్నప్పుడు ఆటోమేటిక్గా నీ యొక్క ఆత్మ, నీ యొక్క జీవాత్మ ఆ పరమాత్మతో లయం అవుతుంది.
నారాయణపేట జిల్లా ఉడుమలగిద్ద గ్రామంలోని ఆంజనేయ స్వామి దేవాలయంలో సామూహిక ధ్యానము, ఆధ్యాత్మిక బోధ శిక్షణ పిరమిడ్ మాస్టర్లు డాక్టర్ రామకృష్ణ కాల్వరాల నరసింహ సాంగత్యంలో జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ధ్యానులకు ధ్యాన సాధన గురించి చక్కటి అవగాహన కల్పించారు పిరమిడ్ మాస్టర్ డాక్టర్ రామకృష్ణ. ధ్యానం ఎప్పుడైనా ఎక్కడైనా చేయవచ్చునని తెలిపారు. ధ్యానం చేస్తే అపారమైన శక్తి మన శరీరంలోకి ప్రవేశించి ఆరోగ్యంతో పాటు మానసిక ప్రశాంతత లభిస్తుందని వివరించారు. ధ్యాన సాధనతో ఇది శరీరం కాదు ఆత్మ అని తెలుసుకుంటామని తెలియజేసి ధ్యానులకు చక్కటి జ్ఞానాన్ని అందించారు. సీనియర్ పిరమిడ్ మాస్టర్లు సుప్రజ, సరిత ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం అద్భుతంగా జరిగింది. ఇందులో 70 మందికి పైగా ధ్యానులు పాల్గొన్నారు.
గోడకు ఆనుకొని కాలు దాపం చేసుకోవచ్చు, కుర్చీ మీద కూర్చొని చేసుకోవచ్చు.
కుర్చీ మీద కూర్చున్నప్పుడు కాలు డ్రా చేసుకోవాలి, చేతులు ఇలా పెట్టుకొని కళ్ళు నోరు మూసుకొని శ్వాస మీద ధ్యాస. పండుగలో కూడా ధ్యానం చేసుకోవచ్చు. మనం రాత్రి పడుకుంటాం, ఎలకలు పడుకొని కాళ్ళు పాదం మీద పాదం వేసుకొని చేతులు ఇలా పెట్టుకొని కళ్ళు నోరు మూసుకొని శ్వాసను గమనిస్తూ పడుకుంటే అది యోగ నిద్ర అవుతుంది, శరీరం ఆరోగ్యవంతంగా అవుతుంది, నిద్ర చక్కగా వస్తుంది, టెన్షన్ తగ్గుతుంది. అంటే 4 రకాలు చేసుకోవచ్చు. కొంతమంది కాళ్ళు దగ్గరికి రావు, మోకాళ్ళ లోపల ఉంటాయి, వాళ్ళు ధ్యానం చేసుకోకూడదా అంటే కుర్చీ మీద కూర్చొని చేసుకోవచ్చు చక్కగా. అర్ధగంట చేసుకోవచ్చు, 40 నిమిషాలు చేసుకోవచ్చు, 10 నిమిషాలు చేసుకోవచ్చు. టైం దీనికి టైం ప్లేస్ ఏముండదు, ఎక్కడైనా ఎంతసేపు అయినా ఎప్పుడైనా చేసుకోవచ్చు. ఇట్లా మీరు 6 రోజులు చేసుకోండి. రేపటి నుంచి 6 డేస్ చేసి మళ్ళీ శుక్రవారం మళ్ళీ క్లాస్ ఉంటుంది. అందరు ఇక్కడికి వస్తే ఒక అర్ధ గంట సేపు ధ్యానం చేయించి ఒక అర్ధ గంట సేపు ధ్యానం వల్ల లాభాలు మీకు చెప్తాం. రోజు వారం వారం ఒక మాస్టర్ వస్తాడు, మీకు కొత్త కొత్త విషయాలు తెలుస్తాయి. అట్లా 11 వారాలు మీరు వారానికి ఒక రోజు 2 గంటలు మీకు టైం ఇస్తే మీకు ధ్యానం పూర్తి అభ్యాసం అయిపోతుంది.
అనంతపురం జిల్లా భైరవనగర్లోని శ్రీ కోదండరామస్వామి దేవాలయంలో 41 రోజుల ధ్యాన గాన సప్తాహ ముగింపు కార్యక్రమం సందర్భంగా మహాకరుణ శాకాహార ర్యాలీ ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పిరమిడ్ మాస్టర్లు భైరవనగర్లోని వీధుల గుండా తిరుగుతూ ధ్యానము, శాకాహార ప్రచారం నిర్వహించారు. ప్రజలకు కరపత్రాలు పంచుతూ నినాదాలు చేస్తూ ఎంతో ఉత్సాహంగా ముందుకు సాగారు. ఎవరు కూడా జీవహింస చేయరాదని, శాకాహారమే ఆరోగ్యమని, ప్రతి ఒక్కరు కూడా శాకాహారులుగా మారాలని పిలుపునిచ్చారు. సీనియర్ పిరమిడ్ మాస్టర్ శారదమ్మ నేతృత్వంలో ఈ కార్యక్రమం అద్భుతంగా జరిగింది. ఈ కార్యక్రమంలో పరబ్రహ్మ పిరమిడ్ పాండురంగయ్య, పిరమిడ్ మాస్టర్లు సావిత్రి, జ్ఞానేశ్వరి, శ్రీనివాసులు, లక్ష్మీకాంతమ్మ తదితరులు పాల్గొన్నారు.
ఎవరికీ లేదు, ఎవరికీ లేదు. మార్గం అహింసా మార్గం, అహింసా మార్గం, అహింసా మార్గం, అహింసా మార్గం, అహింసా మార్గం.
ప్రకాశం జిల్లా ఒంగోలులోని వశిష్ఠ నీట్ అకాడమీలో ధ్యాన శిక్షణ తరగతులు అద్భుతంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమంలో senior pyramid master TSR Murthy పాల్గొని విద్యార్థులకు ధ్యాన సాధన గురించి చక్కటి అవగాహన కల్పించారు. ధ్యానం చేయు పద్ధతి, ధ్యానంతో కలుగు ప్రయోజనాలను చక్కగా వివరించారు. ధ్యాన సాధనతో ఏకాగ్రత, జ్ఞాపకశక్తి, ఆత్మవిశ్వాసం పెరుగుతుందని తెలియజేశారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో విద్యార్థులు పాల్గొన్నారు.
సహజమైన, సున్నితమైన, స్వాభావికమైన శ్వాస. ఎవరు కళ్ళు తెరవరాదు. మన లోపలకు మన ప్రయాణం.
Silencing the mind is called meditation. ఏ ఆలోచనలు అవసరం లేదు, మనసు ఖాళీ కావాలి. చక్కటి జ్ఞాపక శక్తి వస్తుంది, ఏకాగ్రత వస్తుంది, పరీక్షల్లో భయం పోతుంది.
పిఎస్ఎస్ఎం ధర్మవరం ఆధ్వర్యంలో సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం సంజయ్ నగర్లోని స్వధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన ఆత్మ జ్ఞాన సందేశ కార్యక్రమాలు అద్భుతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ చౌడయ్య పాల్గొని ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. తన ఆధ్యాత్మిక ప్రయాణం గురించి తెలియజేశారు. అలాగే వివిధ ఉపమానాల ద్వారా ధ్యాన యోగం గురించి ధ్యానులకు చక్కటి జ్ఞానాన్ని అందించారు. అనంతరం స్వధర్మ పిరమిడ్ సేవా కార్యకర్తలు ధ్యానులకు అన్నప్రసాదం అందజేశారు. ఈ కార్యక్రమంలో 200 మందికి పైగా ధ్యానులు పాల్గొన్నారు.
ఓం శాంతి శాంతి శాంతి. ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సర్వం శ్రీ రాధాకృష్ణ పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.
నిర్మల్ జిల్లా పిఎస్ఎస్ఎం ఆధ్వర్యంలో నిర్మల్ జిల్లా బైంసా మండలం కామోల్ గ్రామంలోని మాస్టర్ మిలిటరీ లింగయ్య నివాసంలో 51వ రోజు సామూహిక ధ్యానం ఘనంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ జానాబాయి పాల్గొని జ్ఞాన సందేశం ఇచ్చారు. నిరంతరం ధ్యాన సాధన చేస్తే దివ్యనేత్రం జాగృతం అవుతుందని తెలియజేశారు. ప్రతి ఒక్కరూ ప్రతిరోజు ధ్యాన సాధన చేయాలని సూచించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. మాస్టర్ మైనావతి అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో పిఎస్ఎస్ఎం జిల్లా సహాయ కార్యదర్శి రాజేశ్వర్, పిరమిడ్ మాస్టర్లు రమేష్, నారాయణ పాల్గొన్నారు. పిఎంసిని ఆదరిస్తున్న ప్రేక్షకులకందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇవి ఈనాటి PSSM సమాచారం. మరింత సమాచారంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి పత్రిజీకి ప్రతిరూపమైన పిఎంసి ప్రతిక్షణం సత్యదర్శనం. నమస్కారం.